జున్ను పాలు లేకుండానే జున్ను ఎప్పుడు పడితే అప్పుడు తినేసేయచ్చు. ఎంత బాగా వస్తుందంటే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే అంత సూపర్గా ఉంటుంది. జున్ను వేయడానికి జున్ను పౌడర్ ఉంటే ఎప్పుడంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇవి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్న ఆఫర్లో వచ్చింది. హాఫ్ లీటర్ పాలకి ఒక్క ప్యాకెట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. పాలలో వాటర్ అయితే అస్సలు కలపొద్దు. ఈ ప్యాకెట్ జున్ను పౌడర్ వేసేసుకొని కొంచెం యాలకుల పొడి, బెల్లం పౌడర్ అయితే వేసుకోవాలి. దీన్ని ఆవిరికి ఉడికించుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో ఆ రకంగా ఉడికించుకోవాలి. Twenty to twenty five minutes తర్వాత జున్ను అయితే ఈ రకంగా వస్తుంది, గడ్డలాగా వస్తుంది. చల్లారిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. పాలలో వాటర్ కలపకపోతే మనకి ఇలా గట్టిగా వస్తుంది. పాలలో వాటర్ కలిపితే కొంచెం లిక్విడ్ లాగా వస్తుంది. అందుకే నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలలో ఒక్క చుక్క కూడా వాటర్ కలపలే. చూడండి ఎంత సూపర్గా వచ్చిందో. మీకు కూడా జున్ను తినాలనిపిస్తే ఒక్కసారి ట్రై చేయండి. జున్ను పౌడర్ లింక్ కావాలంటే కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి.